पटुदले नन्नु चलो जल्दी आदित्य दिक्कत की तीस कर लें ओए बच्चे ने सुता रहने दे उन्हें जगाई ना जग्गे जाके पीछे बैठ। अबे कौन है बे अपना लड़का है नहीं एक घंटा पहले जब मैं तो कोई नहीं था कौन हो सकता है, थो ही। थो ही है। तू, भाई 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 सॉरी वो वो लड़की के बारे में पूछना था आपसे

ఏ బచ్చ చూడదో ఒకడు దేనికోసమైనా తెగిస్తే వాడికి అది దొరుకుతుంది ఆ రోజు నాకు అది అర్థమైంది డాడీ పోలీసా

Aida, Aida, just stay here. Don't make any noise. I'm your friend. You want to go to daddy, right? I'll take you to daddy.

And I discovered myself that day, daddy. Stay. Nothing, nothing. You did not see anything, right? He, he, he died. No. The man's hand. Cut. No, it was a game. Mm. Uncle and I, mm. we played a game. Mm. Uh, you know what? Mm. We won. Uh, mm. Come, uh, let's go to Daddy. Yeah. No, uh, uh, a... Open the door. There, come. Let's go. Hey, mm. let me in. Mm. Just move aside. Let me yes, go. Yes. Sir, we got Aditya. Shedka, sir, we got Aditya. Aditya got his daddy. Go. Sir, I tell you, sir. sir. Just listen to me. Sir, I followed this guy. I tagged him. I caught him. I found Aditya with him, sir. I know it to you. Sir, I saw this officer die with him. Sir, it happened suddenly. I followed my whole night. It was a big gang. His name is Asad, sir. sir. Sir, give me two minutes. I'll tell you everything. Sir, it's all over. I got him, sir. I got him. We got him, sir. Surya. We got him, sir. Thank you, Surya. Just don't worry Thank about you. anything, sir. You got him. Just go to him. Be with him. What happened? Why did you sir, find the boy? Nothing, sir. This all happened in a in a place called Himgiri, sir. They were... This man, they walked out with uh, Aditya. I uh, followed them to that house uh, previous night, sir. నాలుగు వైపుల సంతోషమే మీకు ఒంట్లో బాగకుండా పోయేంతవరకు చూశాను ఎనిమిదేళ్లప్పటి నుంచి తను నాకు తెలుసు శ్రేయాకి బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది అమ్మకి మీకు తనంటే చాలా ఇష్టం చాలా మంచి అమ్మాయి అని ఇప్పుడు చెప్తూ ఉంటారు ప్రియా

స్పోర్ట్ ఫైట్ చేసాం మరి ఎలా చేసాం ఏంటి నేను అడుగుతున్నాను ట్రైనింగ్ తీసుకున్నావా తనతో పాటు ఉండడం నాకు నచ్చింది నిర్యాప్ సూర్యా సూర్యా సూర్య సూర్యా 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 సూర్యాత్ర సూర్యా సూర్యా సల పిట్కొటేనా నికో నేను చెప్పినంగా సూర్యా సూర్యా వాట్ సూర్యా ఇంకోసారి చెయ్యేసేటప్పుడు ఇద్దర్లు గుర్తు రావాలి సూర్యా వాట్ ఇస్ wrong నీ <laughs> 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 తను నా బెస్ట్ ఫ్రెండ్గా ఉండాలని నేను అనుకున్నాను సూర్యా ఎప్పటి నుంచో నాకు పదిహేను అప్పటి నుంచి నాకు ఎనిమిదేళ్ళు ఉన్నప్పుడు నేను ఫస్ట్ టైం చూశాను అప్పటి నుంచి కూడా చావు హ్యావ్ ఆల్వేస్ బీన్ లేదు వద్దు వెళ్ళు ఐ ఆల్వేస్ బీన్ అన్ లవ్ విత్ యూ సూర్య ఒకరోజు నీతో చెప్పాలని ఇంటికి వచ్చాను కానీ ఆ రోజే నువ్వు మేఘనా గురించి అందరితో చెప్పావు నేను చెప్పలేదు ఐ వాస్ హ్యాపీ ఫర్ యూ నిన్ను మర్చిపోవడానికి ప్రయత్నించాను కాలేదు ఈరోజు మేఘనా నీతో లేదు నువ్వు తన్ని మర్చిపోలేవని నాకు తెలుసు ఐ టు రియాక్ట్ వర్ ఎం సెయిన్ నేను నీ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు వి ఆర్ గుడ్ ఫ్రెండ్స్ కానీ నా మనసులో ఏ అభిప్రాయం ఉందని నా మనసులో ఇది ఉందని నీకు తెలియాలి ఇది ఫ్రెండ్షిప్ మాత్రం కాదని నీకు తెలియాలి అందుకే నీతో ఇవన్నీ చెప్పాను అడుగుతుంటారు నువ్వు ప్రియా ఫ్రెండ్స్ అని చెప్తాను ఒక అమ్మాయి అబ్బాయి జస్ట్ ఫ్రెండ్స్గా ఉండడం కష్టం కదా నేను ప్రియాతో ఏమీ చెప్పలేదు అవునని చెప్పలేకపోయాను వాసన రెడీ చూస్తేనే అర్థమవుతుంది ఇద్దరు ఎదురుపడ్డా మాట్లాడుకోవడం లేదు అడే నథింగ్ లేదా తను చాలా మంచి అమ్మాయి ఏదో రోజు ఓకే చెప్పి ఎక్కువ రోజులు వెయిట్ చేయించుకో నేషనల్ అవార్డ్ ఫర్ బ్రేవరీ సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ అని పిలిచారు ఆ రోజు మేఘ్నాని పోగొట్టుకున్న బాధ నాలో ఇంకా ఉంది దాన్ని పోగొట్టుకోవాలనే జిమ్ కెళ్ళడం మొదలెట్టాను ఈ రోజుకి నా జూనియర్స్తో అదే చెప్తాను మీ బాడీని రెడీ చేయండి అన్ని బాధలు పోతాయని ఏదైనా సాధించాలనే ఆలోచన నాలో మొదలైంది థింకింగ్ ఆఫ్ జాయినింగ్ ద ఆర్మీ నో ఆర్మీ అవ్వదు ఏవద్దు ఎప్పుడేం జరుగుతుందో తెలియట్లేదు పరిస్థితి ఎక్కడా బాగాలేదు నేను నాలుగేళ్లు చదువుకోడానికి ఊరికి పంపించాలంటే ఎంత ఆలోచించాను ఆ డాడీ దాలింగ్ అది కాలేజ్ అండ్ అబ్బాయి వెంకట్ మేజర్ వెంకట్ ఇక్కడ నుంచి వెళ్ళాడు టు జాయిన్ ది ఆర్మీ కేమ్ బ్యాక్ ఇన్ అ కాఫన్ ఫ్యూనరల్లో ఎంత ఏడ్చారో తెలుసా దేశం కోసం ప్రాణాలు ఇచ్చాట తర్వాత పట్టించుకున్నారా ఆ అబ్బాయిని పేపర్లో కూడా చిన్న న్యూసే వచ్చింది ఐ డోంట్ వాంట్ టు లూజ్ యూ అగైన్ నేను జాగ్రత్తగా ఉంటానమ్మా నేను ఏమైనా చెయ్యాలమ్మా నేను సంతోషంగా లేను ఆఫీస్లో టేబుల్ వేసుకుని కూర్చోవడం అవల్ల వల్ల కాదమ్మా ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫాసినేషన్ నాలో ఎప్పటి నుంచో ఉంది అది నేను బయటికి చూపించలేదు మీ ఎవరికీ చెప్పను లేదు ఇదే నాకు కావాలి నాకు ఖచ్చితంగా తెలుసు ఐ నోట్ ఫ్రమ్ హియర్ ఐ వాంట్ సెట్ ఎన్ ఎగ్జాంపుల్ హార్ట్ టచ్ చేసాడు వాడు గుండె మీద చేపెట్టేసాడు నువ్వు కాదనుకో సనా జస్ట్ పర్స్ యు వాట్ యు హార్ట్ డిసైజ్ నేను మీ అమ్మని చూసిన రోజు నా గుండె మీద డాడ్ నాకున్న ఒకే ఒక డిజైర్ తనే కానీ ఒకటి నీ ఆర్మీ లైఫ్ కంటే నేనే గిడ చేశాను వాట్ ఐ థింక్ యూ షుడ్ గో ఫార్డ్ సూర్యా ప్లీజ్ మా డాలెం నేను